నమస్కారం అండి. నా పేరు ఉమామహేశ్వర శాస్త్రి, సత్యనారాయణపురం, విజయవాడ. నా మొబైల్ నెంబర్ వచ్చి 9247851738. మీ అందరికీ తెలుసు, కొన్ని రోజుల క్రితమే వక్ఫ్ బిల్లు పార్లమెంట్లో ఆమోదించబడింది. దీనివల్ల ఏదో అద్భుతాలు జరిగిపోతాయని సోషల్ మీడియాలో చాలామంది ఆవేశపడిపోతున్నారు. అసలు వక్ఫ్ బిల్లు గ్రౌండ్లో ఇంప్లిమెంట్ అయినా లాభపడేది బీజేపీయే, ఇంప్లిమెంట్ కాకపోయినా లాభపడేది బీజేపీయే. సామాన్య మానవుడు, అది హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎవరైనా సరే ఒరిగేది ఏమీ ఉండదు అక్కడ. మరి హిందూ దేవాలయాల భూములకి సంబంధించి ఎందుకు సంస్కరణలు బీజేపీ తీసుకురావట్లేదు? ఇవన్నీ కూడా నా ఆలోచనని మీతో పంచుకుంటానండి. నేను బేసికల్లీ ఎంఎస్ చేసి యూఎస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేశాను. ఇప్పటికి కూడా నాకు ఒక కొన్ని లక్షల్లో జీతం వస్తుంది. మా ఇంట్లో 2017లో ఒక భూ కబ్జా జరగడం వలన అప్పటి నుంచి నేను న్యాయశాస్త్రాన్ని, జర్నలిజాన్ని, పొలిటికల్ సైన్సెస్ని, సోషియాలజీని, సైకాలజీని ఈ వీటిల్లో కొన్ని విషయాల్లో మాస్టర్స్ డిగ్రీ కూడా చేశానండి సరదాగా చదువుతూ. అంటే నా అనుభవాలతో ఆ డిగ్రీలు సంపాదించింది తప్ప నేను పుస్తకాలను ఏం చదవలేదండి. అది మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఏఏ టూల్స్ను ఉపయోగించి మన రాజ్యాంగాన్ని 2 రోజుల్లో చదివేయచ్చండి మన మాతృభాషలో. నమ్ముతారా మీరు? నేను అది చేశా. సరే, ఇప్పుడు వక్ఫ్ బిల్ దానికి వద్దాం. వక్ఫ్ బిల్ ఆమోదపడింది. ఓకే, గ్రౌండ్లో ఇంప్లిమెంట్ జరుగుతుందా జరగదా? ఇక్కడ సినారియోలు 2 ఉన్నాయి. వక్ఫ్ బిల్లు ఆమోదం పొందిన తర్వాత గ్రౌండ్లో ఇంప్లిమెంట్ జరగలేదు. లాభపడేది ఎవరు? బీజేపీయే. ఎందుకంటే 2024 సాధారణ ఎన్నికల్లో ముస్లిం ఓటు బ్యాంకు తక్కువగా ఉంది బీజేపీకి. హిందుత్వ పార్టీ ముద్ర నుంచి అది బయటపడలేదు. సో 29కి వచ్చేటప్పటికి తన ముస్లిం ఓటు బ్యాంకుని పెంచుకోవాలి. తద్వారా ఈ రీజనల్ పార్టీస్ మీద ఆధారపడే దౌర్భాగ్యం నుంచి బయటపడాలి. సో అప్పుడు ఏం చేస్తుంది, ఇది 2029 దాకా సాగాలి వ్యవహారం అంటే ఆబ్వియస్గా ఓవైసీయో, కాంగ్రెస్సో, టీఎంసీయో, డిఎంకేనో ఎవరో సుప్రీంకోర్టుకి వెళ్తారు. కోర్టు మేనేజ్మెంట్లో, నేను పదాన్ని జాగ్రత్తగా వాడాను, కోర్టు మేనేజ్మెంట్లో భాగంగా ఈ బిల్లు మీద స్టే ఆర్డర్ తెస్తారు. గవర్నమెంట్కి కూడా కావాల్సింది అదే, సెంట్రల్ గవర్నమెంట్. ఆ స్టే ఆర్డరు, ఆ కోర్టు ప్రొసీడింగ్స్ ఖచ్చితంగా ఓ 40 ఏళ్ళు నడుస్తాయి. మనం చూసాం కదా రామజన్మభూమి అయోధ్య విషయంలో 40 ఏళ్ళు నడుస్తాయి. సో అది కోర్టులో నడిచినంత కాలం బీజేపీ ఏం చెప్తుందంటే ప్రజానీకానికి, నేను వక్ఫ్ బిల్లో సంస్కరణలు తీసుకొచ్చి పేద ముస్లిం ప్రజలకి లాభం చేయాలనుకున్నాను, వారి ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరచాలనుకున్నాను, కానీ మీ నాయకులు ఈ పార్టీలు అడ్డుపడ్డాయి, వాళ్ళు మీకు ద్రోహం చేస్తున్నారు అనే విషయాన్ని బలంగా మీడియా ద్వారా ముస్లిమ్స్ కమ్యూనిటీలోకి చొప్పిస్తుంది. సో ఆ విధంగా ఏమవుతుందండి, ముస్లింల్లో మీరు అనుకుంటున్న చాలామంది అనుకుంటున్నట్టు అందరూ ధనవంతులు కాదు. 80% ఆఫ్ the Muslims, 80% of the హిందువుల్లాగానే పేద మధ్యతరగతి వాళ్ళే. ఓన్లీ మహా అయితే 10 to 20%, అది కూడా చాలా మ్యాక్సిమం. ధనవంతులును ఈ ల్యాండ్ కబ్జాదారులు హిందువుల్లో ఎలా ఉన్నారో అందులోనూ అదే, వాళ్ళు మనుషులే కదా, కాకపోతే వేరే మతంలో ఉన్నారు అంతే. సో అప్పుడు చేయడం వలన ఏమవుతుంది, ముస్లింలు పేద మధ్యతరగతి వాళ్ళని టార్గెట్ చేసి ఆ ఓటు బ్యాంకుని పెంచుకుంటారు. తర్వాత ఈ చట్టాన్ని వాడుతూ ధనవంతులైన లేకపోతే భూ కబ్జాదారులైన ముస్లింని బెదిరిస్తూ తన వైపుకు తిప్పుకుంటుంది. అంటే ఒక విధంగా తన బలాన్ని పెంచుకుంటుంది, రెండవ రీజనల్ పార్టీస్కి ఉండేటువంటి బలాన్ని తగ్గిస్తుంది. ఇది ఎప్పుడు ఇంప్లిమెంట్ కానప్పుడు. సరే, ఆబ్వియస్గా కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది, ఒక 3-4 జన్మలకే అది తేలుతుంది, అది మీకు తెలుసు నాకు తెలుసు. ఇక ఓకే, ఇప్పుడు బీజేపీ కనుక వక్ఫ్ బోర్డు బిల్లుని అమలు పరిస్తే ఎటువంటి ఆటంకాలు లేకుండా, అడ్డంకులు లేకుండా అన్నీ క్లియర్ అయిపోయి అమలుపరిచింది అనుకోండి, అప్పుడు ఆ వక్ఫ్ బోర్డులోని ఒక చిన్న ఇది ఉంది, సబ్మిషన్ ఉంది. వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటే హిందువులు ఎవరైనా సరే వాళ్ళ బోర్డులో చేరచ్చు, ఏ మతమైనైనా బోర్డులో చేరచ్చు. అసలు హిందువులే అక్కర్లేదండి. తన బీజేపీ మైనారిటీ మోర్చాలో ఉండేటువంటి ముస్లిం నాయకుల్ని బోర్డుల్లోకి చొప్పిస్తుంది. దాని ద్వారా ఎక్కడెక్కడ ల్యాండ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరి చేతుల్లో ఉన్నాయి, ఎవరిని ఎలా బెదిరించవచ్చు, ఎవరిని ఎలా మన లొంగ తీసుకోవచ్చు, మన వైపుకి తిప్పుకోవచ్చు అని ఆలోచిస్తుంది. మీరు అందరూ అనుకున్నట్టు పెద్దవాళ్ళ ల్యాండ్ కబ్జాదారుల దగ్గర ఉన్న ల్యాండ్ని స్వాధీనపరిచేసేసుకుని ప్రభుత్వ ల్యాండ్ బ్యాంక్ని పెంచుకోదు. అది వాళ్ళ దగ్గరే ఉంచుతారు, వాళ్ళ చేతే కోర్టు కేసులు వేయిస్తారు. కానీ వాళ్ళ పిలక మాత్రం వీళ్ళ చేతుల్లో పెట్టుకుంటారు అంతే. అప్పుడు ఏమవుతుందంటే ఆ ల్యాండ్లో ఒక 1%, ఒక 2% ల్యాండ్ని, that in ఉత్తరప్రదేశ్లో అక్వైర్ చేసి ఆ ల్యాండ్ని పేద ముస్లింలకి పంచుతుంది. ఓ 1,00,000 మందికో 2 లక్షల మందికో ఎంతమందికో పంచడాన్ని హైలైట్ చేసుకుంటూ ఇండియా మొత్తం హైలైట్ చేస్తారు. ఇది ఎప్పటికీ 2029కి చెప్తున్నాను నేను.
దాంతో ముస్లింల్లో ఒక సానుకూలత ఏర్పడుతుంది. ఏ బీజేపీ హిందూ పార్టీ కాదు, మన పార్టీయే మన కోసం పాటుపడుతోంది అని. ఆ విధంగా ఒకే బిల్లుతో అటు కబ్జాదారులైన ముస్లింని, ధనవంతులైన ముస్లింని టార్గెట్ చేస్తుంది, పేద మధ్యతరగతి ముస్లింలు కూడా టార్గెట్ చేస్తుంది. ఈ విధంగా తన రిసోర్సెస్ని, పార్టీ పరంగా రిసోర్సెస్ని పెంచుకుంటుంది, తర్వాత ఓట్ బ్యాంక్ని పెంచుకుంటుంది. అది బీజేపీ స్ట్రాటజీ. అంటే waqf bill ఆమోదం పొంది భూమి మీద ఇంప్లిమెంట్ అయితే ఈ సినారియో, ఈ రెండు సినారియోలు కాకుండా ఇంకోటి ఏమి ఉండదుగా. నేను సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నానండి. ఒకవేళ బీజేపీ హిందుత్వ పార్టీ అయితే దేవాలయాలు, హిందూ దేవాలయాలకి కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి. అసలు ఆ ఎకరాలన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయి, ఎందుకున్నాయి, వాళ్ళు ఇస్తున్నటువంటి కౌలు ఎంత? ఆ సంస్కరణలు తీసుకురావచ్చుగా. ముందు హిందూ తీసుకురాదు, ఎందుకంటే హిందూ ఓట్ బ్యాంకు స్ప్లిట్ అవుతుంది అప్పుడు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మోడీ గారు మనం ఎప్పుడు ముస్లింలకి ఇఫ్తార్ విందు ఇచ్చినట్టు నేను ఎక్కడైతే వినలేదు, చూడలేదు. ఆయన గత 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానం చూస్తే ఈ ఏడాది మోడీ గారు ముస్లింలకి ఇఫ్తార్ ఎందుకు విందు ఎందుకు ఇచ్చారు? ఆలోచించండి. హిందుత్వం అనే చొక్కా చించుకునే నాయకులారా. తర్వాత రెండో పాయింట్, నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి కాదు. మన తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. అక్కడ రకరకాల దర్శనాలకి రకరకాల టికెట్లు భక్తుల నుంచి కలెక్ట్ చేసుకుంటున్నారు. దాని ఆదాయంతోనే ఏదో రకరకాల పనులు చేస్తున్నారు. ఏమండి, నేను ఒక్కటి అడుగుతాను, నాకు తెలిసి తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రపంచం మొత్తం మీద బోలెడన్ని భూములు ఉన్నాయి. నాకు తెలిసి వేల ఎకరాలు, లక్ష ఎకరాలు ఉన్నాయేమో కూడా. అసలు ఆ ఎకరాలన్నీ ఎక్కడున్నాయి, వాటిని సర్వే చేయించి వాటి రికార్డ్స్ ఏంటి, వాటి మీద వస్తున్న ఆదాయం ఎంత, ఎందుకు ఆదాయం తక్కువ వస్తుంది, అదే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఆదాయం ఎందుకు వాటిని ఇంక్రీజ్ చేయలేకపోతున్నాం. 35 రూపాయలకి మనకి ప్లేట్ ఇడ్లీ వస్తుందండి. ఒక ఎకరం 35 రూపాయలకి కౌలుకి ఇచ్చారు కొన్ని 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు. నమ్ముతారా మీరు? ఇది కాదు అని టీటీడీ వాళ్ళు కానీ ఎవరన్నా ఖండించగలరా? అవి చేస్తే, దాని మీద ఆదాయాన్ని సరిగా చేస్తే అసలు నాకు తెలిసి ఏ దేవాలయంలో కూడా టికెట్ల సంస్కృతి అవసరం లేదు. అన్నీ దర్శనాలు ఫ్రీగా ఇవ్వచ్చు, ప్రసాదాలు ఫ్రీగా ఇవ్వచ్చు. దానికి చిన్న ఎగ్జాంపులే చెప్తా. చిలుకూరు బాలాజీ టెంపుల్ అక్కడ బ్రహ్మాండంగా నడుస్తుంది నేను చెప్పిన వ్యవస్థ. అక్కడ ఏదైనా లోపం ఉందా? దర్శనాలు బాగానే ఉన్నాయిగా, ప్రసాదాలు బాగానే జరుగుతున్నాయిగా, కార్యక్రమాలు బాగానే జరుగుతున్నాయిగా. ఆ ప్రాసెస్ని మిగతా దేవాలయాల్లో ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు?
అంటే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద నాయకులు, అది ముస్లిమ్స్లు waqf board భూములు కానీ, లేకపోతే హిందూ దేవాలయాల భూములు కానీ, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, బడా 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 వ్యాపారవేత్తలు, అసాంఘిక కార్యక్రమాలు చేసే వ్యక్తులు, డబ్బు కోసం కక్కుర్తి పడే వెధవలు చేతుల్లో ఉన్నాయి. ఇవి సంస్కరిస్తే అసలు మన మా శ్మశానాలకు పాడికి కూడా జిఎస్టీ కట్టక్కర్లా. ఇప్పుడు మనం జిఎస్టీ ప్రతిదానికే కడుతున్నాం, మీకు తెలుసో తెలీదు, వాటికి కట్టక్కర్లా. కానీ అవన్నీ చేయకుండా అవి రాజకీయ లబ్ధి కోసమని ఏ పార్టీ అయినా ఇటువంటి దిక్కుమాలిన వాటి మీద ప్రజల్ని దిక్కుమాలిన జిఎస్టీలు వేసి ఆదాయం పెంచుకుంటోంది. ఇది నా విశ్లేషణ. నేను ఏ పార్టీకి చెందని వ్యక్తినండి, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. అందుకని నన్ను ఒక పార్టీ వ్యక్తి కింద మీరు చూడొద్దు. ఇంకా ఏమైనా మీకు డౌట్లు ఉంటే నా ఫోన్కి ఫోన్ చేసి, పర్టికులర్లీ ఉదయం పూట ఫోన్ చేయండి. 11 to 1 గంట అయితే నేను కంఫర్టబుల్గా ఉంటా. ఎందుకంటే నేను నైట్ యూఎస్ వర్క్స్లో ఉంటాను. నాకు కొన్ని లక్షల జీతం వస్తుంది. మరి నాకు ఆధారం అదొకటే. నేను పేద బ్రాహ్మణనే చెప్పుకుంటాను. మా పూర్వీకులు స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఇప్పటి వాల్యూ ప్రకారం ఒక 2000 కోట్లు దేశం కోసం సమర్పించిన వారు. మా నాన్నగారు కూడా అంతే. మేము అంత దేశం కోసం చేయకపోయినా తృణమో పణమో దేవాలయాలకి మంచి పనులకి చేస్తూ గౌరవప్రదంగా మంచిగా బతుకుతున్న మంచి వ్యక్తులము. ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు బొప్పూనూరు గౌతమ్ రెడ్డి వలన రోడ్డున పడ్డాం కానీ, లేకపోతే 95 ఏళ్ల నుంచి మాకు కోర్టులు తెలియవు, ఇట్లాంటి నేరాలు తెలియవు. వన్స్ నేను స్టెప్ ఇన్ అయిన తర్వాత మొత్తం సమాజాన్ని చదివేయడం అలవాటు చేసుకుని, సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి డిగ్రీలు కూడా పూర్తి చేసేసిన వ్యక్తిని నేను. ఉంటానండి. నేను ఏదైనా ఎవరి మనోభావాలనైనా బాధ పెట్టినట్టు మీరు భావిస్తే వారికి హృదయపూర్వకంగా క్షమాపణ చెప్తూ మీ ఉమామహేశ్వర శాస్త్రి సైనింగ్ ఆఫ్.